Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే సమ్మర్లో బాగా దొరికే చింత చిగురుతో కర్రీ చేసుకుందామండి. ఎప్పుడు పప్పే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా చింత చిగురు ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి, చింత చిగురు ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. రెండు చేతుల మధ్యలో కొంచెం వేసుకుని రబ్ చేస్తూ ఉంటే మొత్తం పౌడర్ లాగా కిందకి పడిపోతూ ఉంటుంది. తర్వాత దాంట్లోంచి వచ్చిన వేస్ట్ పడేయడమే. మొత్తం అలా క్లీన్ చేసేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాక అది హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్నాక మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను నేను. ఆనియన్స్ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. బాగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అవి కూడా వేగిపోయాక ఒక టమాటా అండి. నేను మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నా. పెద్ద టమాటా అయితే ఒకటి సరిపోద్ది. అది వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. అది బాగా మగ్గిపోయాక టమాటా, చింత చిగురు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, అది దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అది బాగా వేగిపోయాక ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.